హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మార్నింగ్ వచ్చేసి బాందిని త్రీ కట్ శారీస్ అయితే పెట్టాను కదా. త్రీ కట్ వస్తుందండి శారీ వచ్చేసి ఫైవ్ ప్లస్ ఉంటుంది, అంటే ఫైవ్ మీటర్స్ ఉంటుంది. కొన్ని ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుంది, కొన్ని సిక్స్ కూడా ఉంటుంది. బ్లౌజు అలా సపరేట్ ఏం రాదండి, మొత్తం శారీ మొత్తం ఇలానే వస్తుంది. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. ఏదైనా పెద్ద డ్యామేజ్ కానీ ఏదైనా ఉంటే కనుక డ్యామేజ్ ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలండి. అప్పుడు రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చేస్తాను. చిన్న చిన్న మిస్ప్రింట్ లైన్స్ కూడా లేదు. ఓకేనా, క్లియర్ కదా. కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, బుక్ చేసేసుకోండి. వన్ థర్టీ రూపీస్ ఓన్లీ అండి. టూ టూ కావాలన్నా ఉన్నాయి. ఇవి వచ్చేసి టూ ఉన్నాయండి. ఇవి కూడా ఎల్లో కూడా టూ ఉన్నాయండి. మెంతి ఎల్లో అండి ఇది వచ్చేసి. బాటిల్ గ్రీన్ కూడా టూ ఉన్నాయండి. ఇది మీకు లైట్గా కనిపిస్తుంది, కొద్దిగా డార్క్ కలరే ఉంటుంది. టూ ఉన్నాయి, ఇవి కూడా టూ శారీస్ ఉన్నాయి. టమాటో రెడ్ అండి. ఇది టూ షేడ్ అండి. ఓకేనా, ఇది వచ్చేసి టూ షేడ్, కింద బోర్డర్ ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది మిస్ప్రింట్ లైన్లా కొద్దిగా వచ్చింది ఇక్కడ వరకు అయితే. ఇది వన్ ట్వంటీలో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ట్వంటీ వన్ టెన్ అండి, ట్వంటీ రూపీస్ అయితే తగ్గిస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ఒక్క లైన్ అయితే వచ్చింది, కనిపించట్లేదు బట్ చూపిస్తున్నాను. Sky blue colour. ఇవన్నీ బండిల్ ఫోల్డ్ చేయటం వల్ల ఇలా వచ్చిందండి. ఇది డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ కాదు. ఓకేనా, టైట్గా బండిల్ ఫోల్డ్ చేయటాన్ని అలా వచ్చింది. ఇవన్నీ సింగిల్ శారీస్ అండి. ఈ పింక్ వచ్చేసి ఒక్కటే ఉంది. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. ఇది సెల్ఫ్ డిజైన్ ఉంది, మీకు కనిపిస్తుందో లేదో. ప్రతిదీ సెల్ఫ్ డిజైన్ ఉన్నాయండి, ప్లెయిన్ అయితే లేదు. ఇది ఎల్లో కూడా సెల్ఫ్ డిజైన్ అయితే ఉంది. ఇవి కూడా టూ ఉన్నాయండి. ఓకేనా, ఇవి మనకి త్రీ ఉన్నాయండి. స్కై బ్లూ వచ్చేసి త్రీ ఉన్నాయి. ఇది మెంతి ఎల్లో అండి. ఇది ఎల్లో కలర్. ఇవి కూడా టూ శారీస్ ఉన్నాయి. ఇది డబల్ షేడ్ అండి. స్కై బ్లూ కింద బోర్డర్ ఇలా వస్తుంది, పైన వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా డబల్ షేడ్ లా వస్తుందండి. ఇదిగోండి, ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. ఇది బాటిల్ గ్రీన్ చెక్స్ ప్యాటర్న్ అండి. ఓకేనా, ఓన్లీ వన్ థర్టీ రూపీస్. ఇది బ్రిక్ కలర్ అండి. ఇది కూడా అంటే మనకి ఆరెంజ్ బ్రిక్ కలర్ ఉంటుంది. ఇది కూడా డిజైన్ ఉంది, సెల్ఫ్ డిజైన్, ప్లెయిన్ అయితే కాదు.
ఇది ఎల్లో చెక్స్ ప్యాటర్న్, ఇది మెంతి ఎల్లో. ఇలాంటివి అయితే త్రీ శారీస్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా టూ శారీస్ ఉన్నాయి మనకి. Pink colour, green colour, yellow colour, sky blue colour, mehndi green colour, blue colour అండి. ఓకేనా? ఇవి వరకు అయితే మనకి బాందిని శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. స్పేస్ సిల్క్ అయితే ఒక సిక్స్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్ డబల్ నైన్ కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ సిక్స్ ఏ సిక్స్ శారీస్ అయితే అవైలబుల్ అండి. ఇది ఒక్కటే డిజైన్ వచ్చిందండి. స్పేస్ సిల్క్లో ఇలా సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. ఓకేనా? ఈ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి.